సార్ నమస్తే.
నమస్తే.
సార్, CM Revanth Reddy గారు ఒక కార్యక్రమంలో జర్నలిస్టుల మీద చేసిన వ్యాఖ్యలు ఒక వివాదాస్పదం అవుతున్నాయి. అంటే జర్నలిస్టులు ఎవరు ఎవరు పడితే వాళ్ళు జర్నలిస్టులు అంటూ, ఎవరిని కొట్టాలనిపిస్తుంది అంటూ ఇలా రకరకాలుగా మాట్లాడారు. అంటే ఆయనకి జర్నలిస్ట్ మీద ఏమైనా కోపం ఉందా? ఎందుకు ఇలా వ్యాఖ్యలు చేస్తున్నారు? దీన్ని మీరు ఎలా చూస్తారు?
CM Revanth Reddy గారు ఒక కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం సంబంధించిన ఒక దినపత్రిక సంబంధించిన ప్రోగ్రాంలో
అవును, అవును. దశాబ్ది దశాబ్ది ఉత్సవాలు అనుకుంటా.
దాంట్లో ఆయన పార్టిసిపేట్ చేశారు.
అవును,
తెలంగాణ ఆయన ఎవరు సుందరయ్య విజ్ఞాన భవన్లో.
అవును, అవును.
ఆ సందర్భంగా ఆయన అంటే ఆ పత్రిక అనేది జర్నలిజానికి సంబంధించిన టాపిక్ కాబట్టి కాంటెక్స్ట్ అది.
ఉమ్,
ఆ సందర్భంగా ఆయన జర్నలిస్టుల గురించి మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారంటే బేసిక్గా జర్నలిస్టులు కొంతమంది మంచిగా ఉండేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు కూడా సీనియర్ జర్నలిస్టులు కొంతమంది నిజంగానే జర్నలిస్టులు ఉండేవాళ్ళు ఉన్నారు.
ఉమ్,
అయితే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చినాక ప్రతి ఒక్కడు జర్నలిస్ట్ అంటున్నాడు.
ఉమ్,
వాడు ఏ జర్నలిస్ట్ స్కూల్లో చదువుకున్నాడో తెలియదు.
అవును,
పోనీ ఏదైనా టాపిక్ ఇచ్చి రాయమంటే ఆ ఈ కూడా రాయని వాళ్ళందరూ అడిగితే పుల్లయ్య జర్నలిస్టు, ఎల్లయ్య జర్నలిస్ట్ అని పక్కన అదేదో ఇంటి పేరులాగా జర్నలిస్ట్ అని పేరు పెట్టుకొని వచ్చేస్తున్నారు.
ఉమ్, అవును.
నాకు చాలాసార్లు స్టేజ్ దిగిపోయి వాళ్ళని ఎడామడ చంప దెబ్బలు కొడదామనిపిస్తుంది, కానీ నా హోదా పదవి అడ్డొస్తుంది అని ఆయన చాలా తీవ్రమైన కామెంట్స్ చేశాడని చెప్పాలి.
ఉమ్, ఉమ్, అవును.
ఇక్కడ ముందుగా పాజిటివ్ అంశాలు మాట్లాడుకుందాం.
ఉమ్,
ఆయన చెప్పిన దాంట్లో నిజముందంటే చాలా వరకు నిజముంది.
ఉమ్,
ఎందుకంటే YouTube, web media, social media వచ్చినాక నిజంగానే జర్నలిజం చాలామంది ఎందుకు వస్తారు?
ఉమ్, ఉమ్,
రకరకాల కారణాలు. జాబ్ లేకపోతే దీంట్లోకి వస్తారు, లేకపోతే ఇదేదో బతుకుతారు బెటర్గా ఉందని వస్తారు.
ఉమ్, ఉమ్,
కొంతమంది, నేను ఆ మధ్య ఒక యాంకర్ అమ్మాయిని అడిగిన, అమ్మ ఎందుకు నువ్వు కంప్యూటర్స్ చదివి దీంట్లోకి వచ్చావంటే నా కెమెరా ముందు కనపడాలనే ఇంట్రెస్ట్ ఉంది సార్ అని.
ఉమ్. ఇంట్రెస్ట్. ఆ, ఉమ్, ఆ, ఆ,
మంచిదే, దాని అలా కూడా రావచ్చు, తప్పేం లేదు. కానీ మినిమం యాంకరింగ్కి ఏం కావాలి, యాంకరింగ్ స్కిల్స్కి ఏం కావాలి.
ఉమ్,
ఇప్పుడు మేము కూడా మాది ఒక ఎన్జిఓ ఉంది, మేము యూట్యూబ్ ఛానల్స్ సంబంధించిన డిఫరెంట్ కేటగిరీలో ట్రైనింగ్ ఇస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఆల్రెడీ 2 బ్యాచ్లు అయింది.
ఓకే, ఓకే.
ఇప్పుడు ట్రాన్స్జెండర్స్కి 10 మంది చేరారు నిన్ననే.
అబ్బా, సూపర్.
నేను వాళ్ళకి జర్నలిజం మీదనే క్లాస్ చెప్తుంటా.
Okay, okay.
వాళ్ళకి నేను అదే చెప్తా, ముందు మీరు విషయాలు నేర్చుకోండి, చదవండి, బేసిక్ విషయాల్ని కొన్ని యాప్స్ వేసుకోండి, ఫాలో కండి అని చెప్తుంటాను.
ఉమ్, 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 ఉమ్.
యాంకర్కి ఏం కావాలి, ఎస్ఈఓకి ఏం కావాలి, ఇవన్నీ వాళ్ళకి నేను చెప్పిస్తుంటాను.
ఓకే.
ఇవేవి లేకుండా, ఈ ట్రైనింగ్ కూడా లేకుండా నాకు కెమెరా ముందు కనబడాలనో లేకపోతే నాకు ఇంకొక కారణంతో వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చినప్పుడు నేను ఇప్పుడు nayeem diaries అనే సినిమా డైరెక్ట్ చేసినప్పుడు నన్ను చాలామంది ఇంటర్వ్యూలు చేశారు రకరకాల యాంకర్లు. ఆ అమ్మాయి యాంకర్ వస్తుంది సార్, నయీం ఊరు సార్ అని అడుగుతుంది. ఆ మధ్య ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే మా ఫ్రెండ్ ఏలే లక్ష్మణ్ ఉన్నాడు.
ఉమ్. ఆ,
ప్రముఖ ఆర్టిస్ట్ ఆయన, ఈ తెలంగాణ సింబల్ కూడా ఆయన చేశారు.
అవును. అవును. అవును.
ఆయన ఒక జర్నలిస్టు, ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఇప్పుడు మన ముందు ప్రముఖ కార్టూనిస్ట్ ఆర్కే లక్ష్మణ్ ఉన్నాడని మాట్లాడుతున్నట్ట.
హ్మ్.
ఆర్కే లక్ష్మణ్ వేరు, ఏలే లక్ష్మణ్ వేరు అనే విషయం కూడా అంటే వెబ్లో వెతికితే తెలిసిపోతుంది. అది కూడా చేయలేదన్నమాట. అమ్మాయి చెప్పేస్తుంది, ఈయన గాబరపడి అమ్మమ్మ నేను నా పేరు ఏలే లక్ష్మణు, ఆయన వేరు అని చెప్పింది.
హ్మ్.
ఇంకా ఘోరమైన జోకు, ఒక ప్రముఖ ఛానల్ శాటిలైట్ ఛానల్లో రోసయ్యని పట్టుకొని సార్ మీరు ఎవరు సార్ అని అడిగింది.
ఆ! హ్మ్.
రోసయ్య సీఎం, అమ్మ నమస్కారం అన్నాడు ఆయన. ఇది 100% జరిగింది. సో ఇలాగా ఉన్నారండి జర్నలిస్ట్.
హ్మ్.
అంటే ఏమీ తెలుసుకోకుండా, కనీసం నెట్లో సెర్చ్ చేయకుండా ఆ టాపిక్ మీద నోటికొచ్చింది నాకు తెలియదంటే తెలియదని చెప్పొచ్చు, తప్పులేదు.
హ్మ్. సెర్చ్ ఏమి చేయకుండా చెప్పుకోండి. హ్మ్. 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 హ్మ్.
అలాగా అయిపోయిన జర్నలిస్టులు ఇవాళ ఉన్నారు.
అవును.
మామూలుగానే జర్నలిస్టుల మీద మా గురువు ఒక ఆయన త్రిపురనేని మధుసూదన్ రావు అని ప్రముఖ రచయిత, క్రిటిక్, ఆయన అనేవాడు ఎప్పుడు 80s అభేద్యమైన అజ్ఞానం ఉంటుంది జర్నలిస్టులకి, ఆ అజ్ఞానాన్ని అభేద్యంగా ఉంటుంది, తొలగించలేమని చెప్పేవాడు అప్పుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నిజానికి మంచి జర్నలిస్టులే ఉండేవాడు అప్పుడే.
ఆహా! ఓకే. అదే స్టేట్‌మెంట్.
ఆయన అలా అంటే ఇప్పుడు ఏంటో ఆయన ఏం చెప్పేవాడో తెలియదు.
హ్మ్.
సో ఇవాళ రేవంత్ రెడ్డి చెప్పిన దాంట్లో ఈ వాస్తవం అయితే ఉన్నాయి.
కోస్తాం. హ్మ్. ఉంది. హ్మ్.
ఎవడంటే వాడు జర్నలిస్ట్ వచ్చి చికాకు ఖచ్చితంగా పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు మినిమం ప్రిపేర్ అయి ఉండాలి, ఏ ప్రశ్న వేయాలి, దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మినిమం ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ ఈజీ కూడా, నీకు చాట్ జీపీటీని అడిగినా ఒక టాపిక్ మీద చెప్తుంది, గ్రోక్ని అడిగినా చెప్తుంది, గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది.
అవును. అవును. అవును.
అది కూడా చేయకుండా, మినిమం హోంవర్క్ చేయకుండా వచ్చేసి ప్రతి ఒక్కరూ నేను జర్నలిస్టు అనే దీంతో వచ్చేయడం అయితే కరెక్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చాలా మంది జర్నలిస్ట్తో డీల్ చేస్తుంటాడు కాబట్టి ఆయనకు కోపం రావచ్చు, కొట్టాలని కూడా అనిపించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందులో ఏం తప్పు లేదు.
హ్మ్.
కాకపోతే ఆయన ఇంకోటి కూడా అందరిని అనలేదు, ఆయన జర్నలిస్టులు అందరూ ఇలా అని అనలేదు.
హ్మ్.
ఆయన క్లియర్గా ఆయన చెప్పింది ఏంటంటే సోషల్ మీడియా జర్నలిస్టులు, యూట్యూబ్ అనే పదం వాడలేదు కానీ సోషల్ మీడియా అని బ్రాడ్గా ఆయన చెప్పాడు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఇది ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డికి కొన్ని ప్రశ్నలు మళ్ళీ మనం కూడా వేయాలి.
ఆ! ఆ!
అదేంటంటే, పోనీ సీరియస్ జర్నలిస్టుల్ని నువ్వు గౌరవిస్తున్నావా?
హ్మ్.
ఆ మధ్య రేవతి 18 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది ఆమెకి.
హ్మ్. ఆ!
ఆమెని 111 సెక్షన్ పెట్టారు ఆమె మీద.
హ్మ్.
111 సెక్షన్ ఏంటి? బిఎన్ఎస్ 111 ఏం చెప్తుంది?
హ్మ్.
ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్లో మెంబర్ అని చెప్తుంది. ఆమె ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్లో మెంబరా?
హ్మ్. హ్మ్.
ఆమెకు జర్నలిస్ట్. ఆమె తప్పు చేసిందా లేదనేది నేను ఇక్కడ చర్చించట్లే.
హ్మ్.
ఆమె వీడియో పెట్టడం తప్పు గ్యారంటీగా.
హ్మ్.
అంటే రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిని ఎవరో ఒక రైతు బండబూతులు తిట్టాడు, ఆయన తిట్టు కూడా ఉండొచ్చు, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం మన ఛానల్లో పెట్టకూడదు. ఎందుకు? అది ఒక ముఖ్యమంత్రిని అంత ఘోరంగా బూతులు వాళ్ళ పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీని తిడతా ఉన్నారు, అది పెట్టడం ఆమె తప్పు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఆమె ఏ తప్పు చేస్తే ఆ సెక్షన్లో పెట్టకుండా కావాలని బెయిల్ రాకుండా ఉండాలని 111 పెట్టడం ఏంటి?
హ్మ్. హ్మ్.
అంటే ఈ కక్ష ఎందుకు జర్నలిస్టుల మీద? దీనికి కారణం ఏంటంటే ఈయన చెప్పే పోతు లేకపోతే పుడింగి, మా భాషలో చిత్తూరు భాషలో పుడింగి జర్నలిస్టులందరూ కూడా ఇవాళ విలువలు కోల్పోయారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎందుకంటే బతకడం కోసమో దేనికోసమో యాజమాన్యాల ఫ్రీడమే ఇవాళ ప్రెస్ ఫ్రీడమ్ అయిపోయింది.
అవును.
సో యాజమాన్యాలంతా పార్టీల వైగా విడిపోయారు. పార్టీ ఫండ్స్ ఇస్తున్నాయి, కొంతమంది ఫండ్స్ ఇవ్వకపోయినా కూడా కులము ఇంకోటో. ఆ మధ్య సమ్ ఎక్స్ కులం జర్నలిస్టుల మీటింగ్ అని మా ఫ్రెండ్ చెప్పాడే, సార్ నాకు మెసేజ్ వచ్చింది సమ్ ఎక్స్, నేను ఎందుకు అది చెప్పడం, సమ్ ఎక్స్ కులం వాళ్ళు మీటింగ్ అంట జర్నలిస్ట్.
జర్నలిస్ట్. ఓకే.
ఇది నేను ఎప్పుడు వినలేదు. అంటే జర్నలిస్టులు కూడా కులాల వారిగా విడిపోయి లేకపోతే పార్టీల వారిగా విడిపోయి రాసేస్తున్నారు. మరి వాళ్ళంతా సీనియర్ జర్నలిస్టులే, బాగా చదువుకున్న వాళ్ళే, హైలీ నాలెడ్జ్ ఉన్నవాళ్ళే, ప్రపంచ విషయాలంతా బ్రహ్మాండంగా మాట్లాడగలిగిన వాళ్ళే. మరి వాళ్ళకి యూట్యూబ్ జర్నలిస్ట్ తేడా ఏముంది? ఎసెన్స్లో ఏం తేడా లేదు. చదువుకున్నోడికి వాళ్ళకి ఏం తేడా లేదు. నాలెడ్జ్ ఉన్నోడే ఇంకా డేంజరస్గా ఉన్నాడు, నాలెడ్జ్ లేనివాడి కంటే. వీడికి అంత అంటే డేంజరస్గా ఉండే అంత నాలెడ్జ్ లేదు వీడికి, వాడికి డేంజరస్గా ఉండే అంత నాలెడ్జ్ ఉంది, వాడు ఎక్కువ హాని చేస్తున్నాడు.
ఓకే.
మరి రేవంత్ రెడ్డి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? మరి వీళ్ళ పార్టీలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ స్క్రైబ్ అనుకుంటున్నా, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, ఒకటి నడుస్తుంది. అట్లాగే బీఆర్ఎస్ తరఫున తెలుగు స్క్రైబ్ అనుకుంటా, అలాంటివి ఏవో నడుస్తున్నాయి. అంటే ఎవరికి వారు కుంపటీలు పెట్టుకొని ఇతరుల మీద దుమ్మెత్తిపోయడం, పర్సనల్ అటాక్స్ చేయడం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి చేయట్లేదా స్వయంగా? సో పాలిటిక్సే దిగజారిపోయినాయి.
అవును.
దిగజారిపోయిన సమాజంలో ఒక అంగం మొత్తం బాడీ కుళ్ళిపోయి ఒకటి నీ వేలు బాగలేదు అని అనడం కామెడీగా ఉంటుంది.
అవును.
మొత్తం శరీరం కుళ్ళిపోయిందిరా అది మాట్లాడకుండా ఈ వేలు బాగాలేదు సార్, వేలు కుళ్ళిపోతుంది వేలు, లేకపోతే కాలు కుళ్ళిపోతుంది అని మాట్లాడుకున్నట్టు ఉంది.
అవును.
ఇవాళ మన సమాజం కంప్లీట్గా రాజకీయాలు ఎలా ఉన్నాయి? ఈయన చెప్పే అర్హతలు రాజకీయ నాయకులకు ఉన్నాయా? రాజకీయ నాయకులు ఏమన్నా యూనివర్సిటీలో రాజనీతి శాస్త్రం, రాజనీతిజ్ఞత ఇవన్నీ చదువుకొని వస్తున్నారా?
సరే అండి. పాలిటిక్స్.
వాళ్ళకి ఏమన్నా ట్రైనింగ్ ఇస్తున్నారా?
లేదు.
ఈ పార్టీ ఇంతకుముందు కమ్యూనిస్టులు పొలిటికల్ క్లాసులు నడిపేవాళ్ళు. ఎవరన్నా కొత్తగా వస్తే మేము కూడా చాలా టీచ్ చేసేవాళ్ళు, నేను కూడా పొలిటికల్ క్లాసులకి.
ఓకే. ఓకే.
సో ఒక్కొక్క సబ్జెక్ట్ని 10 గంటలు, నేను 17 గంటలు నాది హైయెస్ట్ నా టీచింగ్ టైము, 1.5 day అదే పనిగా ఒక సబ్జెక్ట్ మీద అలాగా టీచ్ చేసి అంత డీటెయిల్గా ఉండేది.
బా.
ఇవాళ ఎవడికి ఏం ట్రైనింగ్ ఉందండి? ఎవడు గట్టిగా బూతులు తిడితే వాడికి మీరు పెద్ద పెట్ట వేస్తారా వేయలేదా?
అవును. అవును. అవును.
పొలిటికల్ పార్టీలు అందరూ చేస్తున్నారు.
అవును.
ఇక్కడ రేవంత్ రెడ్డి నేను పర్సనల్గా అనట్లేదు, పొలిటికల్ పార్టీలు అందరూ మోడల్ వాళ్ళ పర్సనల్లో గిర్సనల్లో ఎదుటి పక్షాన్ని విపరీతంగా అటాక్ చేయండి, అన్నీ వదిలేయండి అనేదే చేస్తున్నారు.
అవును. అవును.
కాబట్టి మొత్తమే కుళ్ళిపోయిన వ్యవస్థలో జర్నలిస్ట్ మాత్రమే చేయలేదని ఒక రాంగ్. రెండోది, చాలా వరకు మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులంతా అమ్ముడు పోయినప్పుడు ఇవాళ ఎంతో కొంత డెమోక్రసీని కాపాడుతున్నది సోషల్ మీడియా.
సోషల్ మీడియా.
సోషల్ మీడియాలో ధైర్యంగా పెడుతున్నారు చాలా మంది పోస్టులు.
అవును.
చాలా మందికి నాలెడ్జ్ చాలా బాగుంది సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళకి మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టుల కంటే.
అవును.
అది కూడా చెప్పాలి మనం.
అవును.
సోషల్ మీడియాలో కొంతమంది పోస్టులు చూస్తే వండర్ఫుల్, వాళ్ళు చాలా ధైర్యంగా ఓపెన్గా వాళ్ళు ప్రిపేర్ అయ్యి చాలా పెద్ద పోస్టులు పెడుతున్నారు.
అవును. అవును. అవును.
దానివల్ల వాళ్ళకి ఏం గెయిన్ కూడా ఏం లేదు. మనకంటే ఇప్పుడు నాకు ఉద్యోగం వస్తుంది, మీకు ఉద్యోగం జీతం వస్తారు, వాడికి ఏం లేదు. అయినా వాళ్ళు సోషల్ రెస్పాన్సిబుల్గా పెడుతున్నారు. అది కూడా చెప్పాలిగా రేవంత్ రెడ్డి.
అవును.
సోషల్ మీడియా లేకపోతే ఇవాళ డెమోక్రసీ లేదనే స్టేట్మెంట్ ఇవ్వచ్చు మనం. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా అమ్ముడు పోయింది, సోషల్ మీడియా ఒకటే ఇంకా అమ్ముడు పోకుండా ఉంది.
అవును.
దాన్ని కూడా రకరకాల తొక్కాలని, చంపదెబ్బలు కొడతానని ఇలా స్వీపింగ్ స్టేట్మెంట్ లేకూడదు.